ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ గణపాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల పద్దెనిమిదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, సప్తమి అష్టమి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం పగలు పదకొండు గంటల నలభై నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా డెబ్భై ఆరు అనగా డెబ్భై ఆరవ రోజు శ్రీమద్భగవద్గీతలో దశమోధ్యాయం విభూతి యోగంలో శ్లోకములను తాత్పర్యములను మనం చదువుకుంటూ ఉన్నాము. ఈరోజు ఇరవై ఒకటవ శ్లోకం నుంచి విభూతి యోగంలో ఇరవై ఐదవ శ్లోకముల వరకు పారాయణము చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు ఇరవై ఒకటవ శ్లోకం. ఆదిత్యానామహం విష్ణుర్జ్యోతిషాం రవి రంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. విభూతి యోగంలో ఇరవై ఒకటవ శ్లోకం ఇది. ఈ శ్లోకానికి అర్థం ఇలా ఉన్నది. ఆదిత్యులలో విష్ణువును నేను, జ్యోతిర్మయ వస్తువులలో సూర్యుడను ఇంకా నేనే, సద్గుణాలలో మరీచిని, మరుద్గణాలలో మరీచిని, నక్షత్రాలలో చంద్రుడిని నేనే అని శ్రీ కృష్ణ పరమాత్మ అర్జునుల వారికి చెబుతున్నటువంటి శ్లోకం అది. ఇప్పుడు మిగతావి కూడా. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవా ఇంద్రియాణం మనశ్చాస్మి ఇంద్రియాణం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. ఇరవై రెండవ శ్లోకానికి తాత్పర్యం: వేదాలలో సామవేదం, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియాలలో మనస్సు, అన్ని ప్రాణులలోనూ చైతన్య శక్తి అన్నీ నేనే. ఇక ఇరవై మూడవ శ్లోకం. రుద్రాణం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుశిఖరిణామహం. ఇరవై మూడవ శ్లోకానికి తాత్పర్యం: రుద్రులలో శంకరుడు, యక్షరాక్షసులలో కుబేరుడు, వసువులలో పావకుడు, పర్వత శిఖరాల్లో మేరువు అన్నీ నేనే. పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సర్వ సరసామస్మి సాగరః. పురోహితులలో బృహస్పతిని, సేనాధిపతులలో కుమారస్వామిని, సరస్సులలో సముద్రాన్ని నేనే. ఈనాటి చివరి శ్లోకం ఇరవై ఐదవ శ్లోకం. మహర్షీణాం భృగురహం గిరామస్మేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. మహర్షులలో భృగువుని, వాంగ్మయంలో ఓంకారాన్ని, యజ్ఞాలలో జపయజ్ఞాన్ని, స్థావకాలలో స్థావరాలలో హిమాలయాన్ని నేనే అని శ్రీకృష్ణ పరమాత్ముల వారు సెలవిచ్చారు. మరి ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం కృష్ణం వందే జగద్గురుం. తిరిగి రేపటి భగవద్గీత పారాయణంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్వామివారి దివ్య మంగళ రూపం. నమస్కారం.